మనం దుఃఖంలో ఉన్నాం అనుకోండి, ఏడుస్తూ ఉన్నాం. కిచెన్లో వస్తువులు కిచెన్లోనే ఉన్నాయి, బెడ్రూమ్లో వస్తువులు బెడ్రూమ్లోనే ఉన్నాయి, ఇల్లంతా అల్లకల్లోలంగా ఉంది, ఏడుస్తూనే ఉన్నాం. భర్త ఒక రూమ్లో, భార్య ఒక రూమ్లో ఉన్నారు. No office, nothing, kitchen free, అన్నీ ఫ్రీ, ఏమి పని లేదు, ఎవరంతా వాళ్ళు. ఈలోగా ఒక ఫోన్ వచ్చింది, మనకిష్టమైన వాళ్ళు మన ఇంటికి వస్తున్నారని. ఇంకా చూడాలి వాళ్ళ దుఃఖం ఎటుపోతుందో, వాళ్ళ బాధ ఎటుపోతుందో, వాళ్ళు కొట్టుకునేది ఎటుపోతుందో, తిట్టుకునేది ఎటుపోతుందో, కిచెన్ సుందరంగా తయారవుతుందండి. బెడ్రూమ్స్ అన్నీ నీట్గా సర్దేస్తారండి. సోఫాలు, హాల్స్, టీవీ తుడవక రెండు మూడు సంవత్సరాలు ఏంటదేమో, అప్పుడే కొన్న టీవీ లాగా టీవీ తయారైపోతుందండి. నిజమా కాదండి? ప్రాక్టికల్గా మనం ఆలోచిద్దాం, అవునా కదా? మరి యేసు ప్రభు నీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేశాడు? యేసు ప్రభు నీ జీవితంలో ఎలా ఉన్నాడు? ఆయనను ప్రభు అని నువ్వు గ్రహిస్తున్నావా, గ్రహించట్లేదా ఎవ్రీడే? లేకపోతే ఆయన ప్రభువు కాదు అనుకొని మర్చిపోయి జీవిస్తున్నావా? ప్రభు ఇలాగు సెలవిచ్చెను అన్న చోట నీవు దాన్ని ఆజ్ఞగా తీసుకొని దానికి నువ్వు ప్రాధాన్యతనివ్వడము ఎప్పుడు చేయగలవు అంటే ఆయన నీకు ప్రభువుగా గుర్తున్నప్పుడే, ఆయన నీ బాస్గా గుర్తున్నప్పుడే, ఆయన నీ యజమానునిగా గుర్తున్నప్పుడే, ఆయన నిన్ను చూస్తున్నాడు అని నీకు గుర్తున్నప్పుడే, ఆయన రోషముతో నిన్ను నడిపించడానికి నీ పైన ఆయన పనిచేస్తున్నాడు అన్న విషయాన్ని నీవు గుర్తుంచుకున్నప్పుడే నీవు తీవ్రంగా ఉంటావు, తీవ్రత కలిగి ఉంటావు. లేకపోతే అప్పుడప్పుడు గుర్తొస్తుందండి ప్రార్థన చేయాలని, అప్పుడప్పుడు గుర్తొస్తుందండి బైబిల్ చదవాలని, అప్పుడప్పుడు గుర్తొస్తుంది చర్చికి వెళ్ళాలని, అప్పుడప్పుడు గుర్తొస్తుంది స్తుతించాలని, కృతజ్ఞత తెలియచేయాలని. గుర్తొచ్చినంతలోనే ఆ గుర్తొచ్చినది మాయమైపోతుంటుంది, గుర్తొచ్చినంతలోనే అది డిసప్పేర్ అయిపోతుంటుంది అండి. దానికి కారణం ఏంటంటే నీకు గుర్తు చేస్తున్నది పరిశుద్ధాత్ముడైతే ఆయన నీకు ప్రభువై ఉన్నాడా లేదా అన్నది నీకు గుర్తొచ్చిన దాన్ని నువ్వు చేయడము అన్నది ఆధారపడి ఉంటుంది.
ఏమని హృదయ హృదయంలో విశ్వసించి ఏమని నోటితో ఒప్పుకున్నావు? యేసు ప్రభు అని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకున్నావు. యేసు నీ కొరకు మరణించి తిరిగి లేచాడని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకున్నావు. అటువంటి ప్రభువు ఇలాగు చెయ్యండి అని చెప్పిన దాన్ని నీవు దానికి ఇచ్చే ప్రాధాన్యత, దానికి నువ్వు ఇచ్చే ఇంపార్టెన్స్, దాని మీద డిపెండ్ అయి ఉంటుంది ఈ భూమి మీద నీ క్రైస్తవ జీవితం.